మనుషులుగా మనకి సహజ సిద్ధమైన ఆలోచన ఎప్పుడూ ఉంటుంది. ఒక పరిస్థితి రాగానే, ఒక సమస్య రాగానే ఒక మానవ కోణంలో నుండి ఆలోచన చేస్తాం. విశ్వాస కోణం తర్వాత ముందు ఏ కోణం ఉంటుందంటే ఒక హ్యూమన్ పర్స్పెక్టివ్ కదా, ఒక మామూలు సామాన్యమైన వ్యక్తులుగా ఎట్లా ఆలోచిస్తామో అట్లా ఆలోచిస్తాము. ఎస్తేరు కూడా అలాగే ఆలోచించింది. మొర్దెకైకి ఒక వర్తమానం పంపించింది. రాజు పిలవకుండా రాజు ఎదుటకి వెళ్తే మరణమే. రాజు పిలవకుండా రాజు ఎదుటికి వెళ్ళినప్పుడు రాజదండం చాపకపోతే నేను చనిపోవాల్సి వస్తుంది. ఇప్పటికీ రాజు నన్ను ముప్పై దినముల నుండి పిలిపించలేదు అనే వర్తమానము ఎస్తేరు పంపించగానే ఇప్పుడు మొర్దెకై ఒక పినతండ్రిగా ఉన్నాడు. But he was also like a spiritual leader. Esther జీవితంలో దేవుని యొక్క హస్తం ఎస్తేరుని గైడ్ చేస్తూ వచ్చింది. అంత మాత్రమే కాదు, దేవుడు ఎస్తేరును విశ్వాసంలో బలపరచడానికి మొర్దెకైని చాలా చక్కగా వాడుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటామండి. చాలాసార్లు మనం దేవుని మీద ఆధారపడతాము, దేవునిలో ఎదుగుతూ ఉంటాం, దేవుని వైపు చూస్తూ ఉంటాం. కానీ ప్రతి విశ్వాస జీవితంలో బలహీనపడే సమయాలు, సందర్భాలు, పరిస్థితులు వస్తాయి. అలాంటప్పుడు దేవుడు తన సేవకుల ద్వారా, తన బిడ్డల ద్వారా మనతో మాట్లాడి ఒక ది దిశానిర్దేశాన్ని మనకు చేస్తాడు. అందుకనే ఒక దైవజనుడు ఏమంటాడంటే, be all open to hear to God's voice. దేవుని స్వరం వినడానికి ఎప్పుడు సంసిద్ధంగా ఉండాలంట. ఎందుకంటే దేవుడు కొన్నిసార్లు వాక్యము ద్వారా స్పష్టంగా మాట్లాడతాడు దేవుడు. అంత మాత్రమే కాదు, పరిస్థితుల ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు, దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడతాడు, తల్లిదండ్రుల ద్వారా దేవుడు మాట్లాడతారు, ఒకవేళ తోటి విశ్వాసుల ద్వారా కూడా కొన్నిసార్లు దేవుడు నీతో మాట్లాడతారేమో. ఎస్తేరు జీవితంలో మొర్దెకై ఒక స్పిరిచువల్ లీడర్గా ఆ సమయంలో ఎస్తేరును బలపరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయము పద్నాలుగో వచనం, నీవు ఈ సమయమందు ఏమి మాటలాడక మౌనముగా ఉన్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పుమనేను. ఇప్పుడు మొర్దెకై పంపించిన ఒక వెరీ పవర్ ప్యాక్డ్ మెసేజ్ అండి. ఒక్క చిన్న మెసేజే, but very very impactful message. Esther యొక్క ఆలోచన విధానాన్ని చాలా ప్రభావితం చేసిన ఆ సందేశం ఏంటి? ఆ సందేశం అంటే, ఎస్తేరు నువ్వు ఆలోచించుకో. ఏం ఆలోచించుకోవాలి? మనం కూడా రోజులో చాలా ఆలోచించుకుంటాం కదా, నాకు ఇలా అయిపోద్దేమో అలా అయిపోద్దేమో అని అలా ఆలోచించుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయేవారు ఉంటారు. ఇంకొంతమంది ఏం ఆలోచించుకుంటారంటే, పలానా వారు ఇలా అన్నారంటే దాని వెనకాల ఏముండుండొచ్చు అని దాని గురించి ఒక అర్ధగంట సేపు ఆలోచిస్తూ ఉంటారు. అవునా కదా అండి? ఆలోచనలు పరిపరి విధాలుగా వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఎస్తేరును మొర్దెకై ఏమని ప్రోత్సహిస్తున్నాడంటే, ఎస్తేరు, దేవుడు నిన్ను ఈ సమయంలో ఆ సింహాసనం పైన రాణిగా ఎందుకు కూర్చుండబెట్టాడో ఒక్కసారి ఆలోచన అంటే ఈ విపత్కరమైన సమయంలో, ఈ ఇబ్బందికరమైన సమయంలో నీవు చేయాల్సిన పని ఏదో ఉంది దేవుని కొరకు, అదొక్కసారి ఆలోచన. ఒక మాట చెప్పమంటారా? ఈ కాలంలో, ఈ తరంలో, ఈ సమయంలో నీవు నేను పుట్టాలని ఉండాలని మన చాయిస్ కాదండి. మనకు తెలుసా, తల్లి గర్భంలో మనం అనుకొని పడ్డామండి. తల్లి గర్భంలో నుండి మనం అనుకొని తొమ్మిది నెలలు సర్వైవ్ అయ్యి బయటకు వచ్చామా? చాలామంది మరి బిడ్డలు గర్భంలో పడతారు, కానీ కొంతమంది తల్లులు ఇప్పుడే వద్దు బిడ్డలను దీయించేసుకుంటూ ఉంటారంట. తెలివి తక్కువ తల్లులు. గర్భంలో దేవుడు నీకు ఒక బిడ్డని ఇచ్చాడంటే, ఒక జీవము ఈ లోకంలో పుట్టడానికి ఒక మంచి బిడ్డను దేవుడు ఉద్దేశించి నీ గర్భంలో పెట్టాడంటే, ప్రియమైన తల్లి, నేను హ్యాండిల్ చేయలేనండి, నాకు నా వల్ల కాదండి, చేత కాదండి అని అబార్షన్ చేయించుకుంటున్నావు అంటే జ్ఞాపకం ఉంచుకో, నువ్వు చేస్తున్నది పాపం, నువ్వు చేస్తున్నది నరహత్య. బయటకు వచ్చాక బిడ్డను చంపడం ఎంత పాపమో, గర్భంలో ఉన్నప్పుడు దేవుడు నీకు ఇచ్చిన బిడ్డను నువ్వు ఏ కారణం చేతైనా సరే ఒకవేళ చంపుతున్నావంటే అది నరహత్య అని జ్ఞాపకం ఉంచుకో. చాలామంది పిల్లలు ఆ తొమ్మిది నెలలు సర్వైవ్ కాలేరండి. ఎందుకంటే కొన్నిసార్లు పిండము బలంగా లేక లోపల ఉన్న పరిస్థితులను బట్టి అబార్ట్ అయిపోతూ ఉంటారు బిడ్డలు. మరి కొన్నిసార్లు కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి కొన్ని రకాలైన లోపాలు ఉన్నప్పుడు డాక్టర్ అంటారు, ఈ బిడ్డ పుట్టినా కూడా అట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని కొన్నిసార్లు డాక్టర్స్ అడ్వైజ్ ఇస్తూ ఉంటారు. నీవు నేను తల్లి గర్భంలో రూపించబడి దేవుడు మనల్ని పెట్టిన తర్వాత తొమ్మిది నెలలు ఎదిగి పెరిగి ఈ లోకంలోకి వచ్చి, తల్లి డెలివరీ సమయంలో కూడా చాలామంది ప్రెగ్నెన్సీ టైంలో, డెలివరీ టైంలో కాంప్లికేషన్స్తో బయటకి వచ్చే సమయంలో చనిపోయే బిడ్డలు చాలామంది ఉంటారండి. కొన్నిసార్లు డెలివరీ సమయంలో తల్లి చనిపోతూ ఉంటుంది, కొన్నిసార్లు బిడ్డలు చనిపోతూ ఉంటారు. నీవు నేను సురక్షితంగా తల్లి గర్భంలో నుండి తొమ్మిది నెలలు మోయబడి ఈ లోకంలోకి క్షేమంగా వచ్చి ఇన్ని సంవత్సరాలు దేవుడిచ్చిన ఆయుష్తో బ్రతుకుతున్నామంటే ఇది మన ఎంపిక కాదు, ఇది మన ఉద్దేశము కాదు. నేను ఈ సంవత్సరంలో భూమి మీద ఉండాలి అని ఇది మనం కోరుకుంటే మనకు వచ్చింది కాదండి. దేవుడు తన సంకల్పాన్ని బట్టి, దేవుడు తన ఉద్దేశాన్ని బట్టి ఈ కాలంలో, ఈ తరములో నీవు నేను ఉండాలని దేవుడు ఉద్దేశించాడు. మరి అంత శ్రేష్టమైన ఆలోచనలు మన ఎడల కలిగి ఉన్న దేవుడు ఈ తరములో, ఈ కాలంలో మనల్ని ఎందుకు పెట్టాడంటే, ఈ కాలంలో ఉన్న మూవీలన్నీ చూసేసి, ఈ కాలంలో వస్తున్న రిలీజ్ అవుతున్న సినిమా పాటలన్నీ వినేసి, లేదంటే ఈ కాలంలో లోకంలో లభ్యమవుతున్న మంచి అనుభవాలు అనుభూతులు అన్నీ పొందేసుకొని ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలని అయితే కాదండి. God has a plan for us. మనం ఒక్కొక్కరి పక్షంగా దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఎస్తేరు పక్షంగా దేవుని ప్రణాళిక ఏంటి అంటే, ఆ సమయంలో ఆ దేశంలో ఆ రాజుకు ఎస్తేరును భార్యగా దేవుడు ఎందుకు పెట్టారంటే, ప్రార్థనలో ఎస్తేరు పోరాడి ప్రార్థన విజయాన్ని పొందాలని ఎస్తేరును ఆ సింహాసనానికి దేవుడు ఎక్కించాడు. అప్పుడు అర్థమైంది ఎస్తేరుకు. ఆలోచించుకుంటూ ఉండగా she started thinking, నా పిన తండ్రి వర్తమానం పంపించాడు. This is a very serious message. ఇది చాలా మరి ఆలోచించవలసిన మాట.
నిజమే, నేను ఒకవేళ రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడకపోతే మా అందరికీ మరణము తథ్యము. ఓన్లీ వన్ వే. అక్కడ ఎస్తేరు ముందు ఒకే ఒక్క మార్గం ఉందండి, ఆప్షన్స్ లేవు. రాజు దగ్గరికి వెళ్తే వెళ్ళాలి, లేదంటే ఉండిపోవాలి. ఉండిపోతే మరణం తథ్యం, వెళ్తే కూడా మరణం వచ్చే అవకాశము ఉంది. ఇప్పుడు భయంతో తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి రాజు ఎదుటికి వెళ్లకుండా మౌనంగా ఉండిపోవాలా, లేదంటే ప్రార్థన చేసి దేవుని మీద ఆధారపడి అడుగులు ముందుకు వేసి దేవుడిచ్చే ఆ జయాన్ని పొందాలా? Two options, only two options. Esther ముందున్న పరిస్థితి ఎట్లా ఉందంటే లైఫ్ అండ్ డెత్ ఇష్యూ లాగా ఉందండి. చాలా క్రిటికల్ సిట్యువేషన్, చాలా కష్టతరమైన పరిస్థితి. ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను దేవుడు ఎక్కువ ఆశీర్వదించాడంటే బహుశా నీ మీద చాలా పెద్ద బాధ్యత ఏదో పెట్టాడేమో, జ్ఞాపకం పెట్టుకో. చాలాసార్లు మనం దేవుడు ఎక్కువ ఆశీర్వదిస్తూ ఉన్నప్పుడు అనుకుంటాం, నేను చాలా చాలా కృప పొందేసుకుంటున్నా, అందుకే దేవుడు ఇంత బ్లెస్ చేసేసాడు. Probably I'm more worthy than others, ఇతర కంటే ఇతరుల కంటే నేను ఎక్కువ యోగ్యురాలనేమో, యోగ్యుడనేమో, అందుకనే దీవెనలు వస్తున్నాయని ఆలోచించుకుంటున్నావేమో. కానీ ప్రేమైన సహోదరి సహోదరుడా, ఎక్కువ ఆశీర్వాదం నీకు ఇచ్చాడంటే బహుశా నువ్వు దేవుని కొరకు ఎక్కువ బాధ్యత తీసుకోవాలేమో, దేవుని సన్నిధిలో ఇంకా ఎక్కువ ప్రార్థన చేయాలేమో. ఒక ఉన్నతమైన స్థానంలో దేవుడు నిన్ను పెట్టాడంటే ఇంకెక్కువగా దేవుని ప్రేమని ఇతరులకు చూపించడానికేమో. దేవుడు నీకు చాలా చక్కని కృపలిచ్చాడంటే వాటన్నిటినీ దేవుని సంఘం యొక్క విస్తరణ కొరకు, దేవుని ప్రజల యొక్క క్షేమాభివృద్ధి కొరకు వాడడానికి దేవుడిచ్చాడేమో. ఆలోచన చేసావా? మొర్దెకై అంటున్నాడు, ఎస్తేరు ఒకసారి ఆలోచన చేయి, ఒకసారి ఆలోచన చేయి. ఎస్తేరు గ్రహించుకుంది. ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లా నేను, నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించిన నశించెదను. ఎస్తేరు జీవితంలో she knew the order. ఆమెకు ఏది ముందో ఏది తర్వాత తెలుసు. ఏంటా ఆర్డర్ అంటే, రాజు ఎదుటకి వెళ్ళ ముందు వెళ్ళక ముందు రాజాది రాజైన దేవుని ఎదుటకి వెళ్ళి ప్రాధేయపడాలని తెలుసుకుందండి. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. విశ్వాస జీవితంలో నీకు ఎవరు ముందు ఎవరు తర్వాత, ఏది ఎక్కువ ఏది తక్కువ, ఏది ప్రాధాన్యమైనది ఏది విలువ లేనిది నువ్వు తెలుసుకుంటే నీ జీవితంలో అన్ని ఆర్డర్లో పడిపోతాయి. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది జీవితం అంతా తారుమారైపోయిందండి, అంత తికమకగా ఉందండి, ఉదయం లేవగానే దెర్స్ నో మోటివేషన్, అసలు ఎందుకు బ్రతుకుతున్నానో అర్థం కావట్లా. పరిస్థితి ఎన్- ఏంటో తెలుసా? నువ్వు ఉదయం లేవగానే మోకాళ్ళు వేయట్లేదు, నువ్వు నువ్వు ఉదయం లేవగానే దేవుని వాక్యాన్ని పట్టుకోవట్లా, నువ్వు ఉదయం లేవగానే దేవుని స్మరించుకోవట్లా, ఉదయం లేవగానే నువ్వు కొన్నిసార్లు లోక సంబంధమైన కార్యకలాపాలు ముందుకు వెళ్ళిపోతా ఉన్నావు. అందుకే జీవితం అంతా తారుమారైపోయింది. Put things in order. నీకు క్రమము తెలుసుకుంటే, యో- ఎస్తేరు తన జీవితంలో తెలుసుకుంది ఏమనంటే, ముందు రాజాది రాజు దగ్గరికి ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడతా, అప్పుడు నా రాజు దగ్గరికి నేను వెళ్తా. ఈ దేశంలో ఉన్న రాజు పరలోకపు రాజు క్రిందే, ఆ రాజు చెప్పిన మాటే ఈ రాజు కూడా వింటాడు. కాబట్టి నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తానని Esther spoke to the King of Kings before she went and appeared before the king. అహష్వేరోషు రాజు ఎదుటకి వెళ్ళక ముందు రాజాది రాజైన దేవుని దగ్గరకు వెళ్ళిందండి.